Welcome to NR properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు 30 బై 30 dimension 100 గజాల ప్లాట్లు మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. బేసిక్గా హైదరాబాద్లో అవుటర్ రింగ్ రోడ్డు లోపల హెచ్ఎండిఏ ప్లాట్లు 30 బై 30 dimension దొరకడం చాలా కష్టం అండి. మన దగ్గర ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయండి దీంట్లో. సో ఇది కొత్తగా వేసిన హెచ్ఎండిఏ వెంచర్ అండి. చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. హెచ్ఎండిఏ వెంచర్ అండి. సైజులు కూడా నెంబర్ 1 సైజులు ఉన్నాయి. దీంట్లో 30 బై 30 ఉన్నాయి, అలాగే 36 బై 30 ఉన్నాయి, అలాగే 30 బై 40 ఉన్నాయి. మంచి మంచి డైమెన్షన్తో ఈ దీంట్లో ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో బేసిక్గా మనకు 70% లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ ప్లాట్కు. హెచ్ఎండిఏ అప్రూవల్ ఉన్నది కాబట్టి ఓపెన్ ప్లాట్ కూడా 70% లోన్ తీసుకోవచ్చండి. అలాగే దీంట్లో మీకు ఇల్లు కావాలన్నా సరే ఇల్లు కూడా కట్టించి ఇస్తారండి. జస్ట్ 30% అమౌంట్ కడితే 70% లోన్ కూడా తీసుకోవచ్చండి. సో హైదరాబాదు ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఇలాంటి సైజులతో హెచ్ఎండిఏ అప్రూవల్తో ఉన్న ప్లాట్లు దొరకడం చాలా కష్టం అండి. సో ఇది ఒక్క వెంచరే, చిన్న వెంచర్ వేశారండి. ఆల్రెడీ 50-60% సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. ఇంకా కొన్ని ప్లాట్లు మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుందండి. ఇది ఎఫ్టిఎల్ జోన్లో లేదు, బఫర్ జోన్లో లేదు. సో క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ అండి ఇది. సో ఒక్కసారి మనం వెంచర్ చూసుకున్నట్లయితే సో మనకు ఈస్ట్ వెస్ట్ అండి, మధ్యలో మనకు 30 ఫీట్ల రోడ్డు ఉంటుంది. సో రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు అండి. ఆల్రెడీ మనం చూసుకోవచ్చు, నియర్ బై కూడా హౌసెస్ ఉన్నాయి. సో దగ్గరలో మనకు అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి ఈ వెంచర్. ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. కేవలం 40,000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారండి. 40,000 గజం చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. హైదరాబాదులో ఔటర్ రింగ్ రోడ్డు లోపల మెట్రోకు, ఉప్పల్ మెట్రోకు దగ్గరలో లోన్ వచ్చే ప్లాట్లు ఎక్కడ దొరకవండి. ఇందులో మాత్రమే ప్లాట్కు కూడా లోన్ తీసుకోవచ్చు. సో బేసిక్గా చాలామంది ఓపెన్ ప్లాట్కు లోన్ తీసుకోవాలనుకుంటే బ్యాంకు వాళ్ళు ఇవ్వరు. ఒకళ్ళు ఇచ్చినా కూడా ఓనర్స్ ఒప్పుకోరు, ఎందుకంటే ట్యాక్స్ పడుతుందనేసి.
సో దీనికి మాత్రం అలాంటి ప్రాబ్లం లేదండి. హెచ్ఎండిఏ వెంచర్ అండి ఇది. సో మనం టోటల్గా నియర్ బై లొకేషన్ చూసుకున్నట్లయితే ఫస్ట్ మన వెంచర్ వచ్చేసి ఫస్ట్ దీంట్లో ప్లాట్ సైజింగ్స్ వచ్చేసి ఇట్లా ఉంటాయండి. 30 by 30, 30 by 30 size అండి. 100 గజాల ప్లాటు, 100 గజాల ప్లాట్ అండి. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. దీంట్లో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి, నార్త్ ఫేసింగ్లో ఉన్నాయి, నార్త్ ఈస్ట్ కార్నర్లో కూడా ఉన్నాయండి. దీంట్లో కేవలం 40K per square yard, 40K per square yard చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు 30 by 30 ఉన్నాయి. సో అలాగే మనకు దీంట్లో 36 by 50 ఉన్నాయి. అలాగే 30 by 36 ఉన్నాయి. సో మనకు 100 గజాల నుండి 200 గజాల దాకా ప్లాట్లు ఉన్నాయండి దీంట్లో. సో టోటల్గా చెప్పాలంటే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న వెంచర్ అండి ఇది. ఇలాంటి సైజులతో ఉన్న వెంచర్ మళ్ళీ మళ్ళీ దొరకదు. సో మనం వెంచర్ నియర్ బై డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే ఇది మన వెంచర్ అండి. మన వెంచర్ చుట్టూ జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్లో, 1 కిలోమీటర్ రేడియస్లో వరంగల్ హైవే ఉన్నది. సో అలాగే మనకు 500 మీటర్ డిస్టెన్స్లో అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది. అనురాగ్ యూనివర్సిటీ ఉన్నదండి. అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది. సో అలాగే మనకు ఇటు సైడ్ చూసుకుంటే నల్ల నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అలాగే ఫార్మసీ కాలేజెస్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది. సో అలాగే మనకు జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా దగ్గరలో ఉన్నదండి. సో అలాగే మనకు సేక్ స్కూల్ దగ్గరలో ఉన్నది. అలాగే మనకు జస్ట్ ఇక్కడ నుంచి జస్ట్ మనకు 2.5 కిలోమీటర్ రేడియస్లో ఔటర్ రింగ్ రోడ్ ఉన్నదండి. 2.5 కిలోమీటర్ రేడియస్లో ఔటర్ రింగ్ రోడ్ ఉన్నదండి. ఔటర్ రింగ్ రోడ్డు వన్స్ ఎక్కినట్లయితే హైదరాబాద్లో ఎక్కడికైనా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చండి. సో ఇది ఒక అడ్వాంటేజ్ ఉందండి మనకు. అలాగే మనకు జస్ట్ 2 కిలోమీటర్ రేడియస్లో, 2 కిలోమీటర్ రేడియస్లో ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది, సింగపూర్ టౌన్షిప్ ఉన్నది. అలాగే మనకు డీమార్ట్ ఉన్నది, హాస్పిటల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, బార్ ఉన్నది, రెస్టారెంట్లు ఉన్నాయి. సో అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్ అండి ఇది. ఉప్పల్ నియర్ బై నారపల్లి దగ్గరలో ఉంటుందండి హెచ్ఎండిఏ వెంచర్ ఇది.
హెచ్ఎండిఏ వెంచర్ అండి. ఈ ప్లాట్ దగ్గర నుండి, మన వెంచర్ దగ్గర నుండి జస్ట్ 15 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. జస్ట్ 15 నిమిషాల్లో రీచ్ కావచ్చు ఉప్పల్ మెట్రోకు. అలాగే మనకు ఉప్పల్ నుండి నారపల్లి దాకా మనకు ఒక ఫ్లైఓవర్ పడుతుందండి. వన్స్ ఈ ఫ్లైఓవర్ ఓపెన్ అయితే జస్ట్ ఒక 7-8 నిమిషాల్లోనే మన వెంచర్ దగ్గర నుండి ఉప్పల్ మెట్రోకు చేరుకోవచ్చు. బేసిక్గా ఉప్పల్ మెట్రోకు చేరుకుంటే ఇక మనం ఆల్ ఓవర్ సిటీకి ఎక్కడికైనా పోవచ్చండి ఈజీగా. ట్రాన్స్పోర్ట్ అనేది ఈజీగా ఉంటుంది. సో మనకు ఇక్కడ బస్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉందండి. ఇదండి టోటల్గా వెంచర్ డెవలప్మెంట్ వచ్చేసి ఇదండి. స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, అన్ని విధాలుగా మంచి prime location, outer ring road లోపల. సో రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చండి. నియర్ బై హౌసెస్ ఉన్నాయి. మన వెంచర్కు ఆనుకొని కూడా ఇల్లులు ఉన్నాయి. దాంట్లో స్టే కూడా చేస్తున్నారు. ప్రెసెంట్ ఫ్యామిలీస్ ఉంటున్నారండి. సో ప్లాట్ మీరు తీసుకొని ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు. అలాగే ఇల్లు కట్టుకొని ఉండొచ్చండి దీంట్లో. సో ఇదండి టోటల్గా ఇదండి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్లు కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ కావాలనుకుంటే మన దగ్గర చాలా ప్లాట్లు, ఇల్లులు అవైలబుల్లో ఉన్నాయండి. హైదరాబాద్లో ఉన్నాయి, తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో ఉన్నాయండి. సో అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా కానీ మా ఛానల్ ద్వారా మేము బెస్ట్ ప్రైస్కు అమ్మిస్తామండి మీ ప్రాపర్టీ. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.